నమస్తే, నేను మీ సతీష్. మంత్రి నారా లోకేష్ మరి ఈ రోజున 16 మంది ఎంపీలతోటి ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి అదే ఈ ఎన్డీఏ పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలి అనే ఆలోచనలో ఉన్నారు అంటూ ఒక నేషనల్ మీడియా పేరుతోటి ఒక ప్రచారం అయితే కనుక పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అయితే దీనిపైన కూడా అనేకమైనటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇది కేవలం ఎక్కడో జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి చర్చ కాదు, ఇది ఫేక్ ప్రచారాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి వైసీపీ ఈ ప్రచారం వెనకాతల ఉంది అన్నటువంటి వాదనలు కూడా బలంగా వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో అసలు జాతీయ మీడియా ముసుగులో జరుగుతున్నటువంటి ఈ ఫేక్ ప్రచారాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ రోజున నారా లోకేష్ గారు మరి ఆయన ఎందుకో అసంతృప్తిగా ఉన్నారని చెప్పి అందుకని తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి 16 మంది ఎంపీలని తీసుకుని ఆయన పార్టీని వీడు బయటకు వచ్చేసి ఎన్డీఏని వీడు బయటకు వచ్చి ఎన్డీఏ పైనే అవిశ్వాస తీర్మానం పెట్టేటువంటి ఆలోచనలో ఉన్నారు అని చెప్పి ఉత్తరాదిన ఈ చర్చ జరుగుతోంది, కొన్ని జాతీయ ఛానల్స్లో దీనిపైన చర్చలు జరుగుతున్నాయి అంటూ ఒక ప్రచారం అయితే కనుక సోషల్ మీడియాలో మొదలుపెట్టారు. అయితే దీని వెనకాతల ఖచ్చితంగా ఏదైతే కనుక ఫేక్ ప్రచారాలకి మరి బ్రాండ్ అంబాసిడర్ అయినటువంటి పేటెంట్ రైట్స్ కలిగినటువంటి వైసీపీఏ ఉంది అన్నటువంటి వాదన కూడా వినిపిస్తోంది. అసలు ఎలా చూడాలి సార్ ఈ ప్రచారాన్ని?
దీన్ని ఫేక్ ప్రచారం అనకూడదు, పిచ్చి ప్రచారం. ఇది ఒక రకంగా పిచ్చి పుట్టింది వీళ్ళకి. గతంలో ఏంటంటే ఏదన్నా ఒక పుకారో లేకపోతే ఒక వదంతో పుట్టించాలన్నా దానికంటూ కొద్దిగా ఏదో ఒక ప్రైమరీ, ఏదో ప్రైమాఫేసీ అంటారు చూసావా, ఏదో కొద్దో గొప్ప ఉండాల. ఉంటే దాన్ని బట్టి నువ్వు అల్లుకుంటే చిలవల పలవలుగా అది ఎల్లుద్ది, కొద్దిగా కొంతమంది కాకపోతే కొంతమంది అన్నా నమ్ముతారు. అది కాకుండా ఏంటి పిచ్చి ప్రచారం? అసలు వాళ్ళు రాసే వాళ్ళకి ఏమన్నా అర్థం ఉందా? వేసే వాళ్ళకి ఏమన్నా అసలు బుద్ధి ఉందా? ఒకటి కలెక్టర్ జానకి అని ఎప్పుడో పాత సినిమా ఏదో ఉంటుంది, జగ్గయ్య జమున ఎవరో ఉండేవాళ్ళు. వాళ్ళు ఏదో ప్రేమికులు విడిపోతారు, ఎవరెవరినో పెళ్లి చేసుకుంటారు, ఎక్కడో గుళ్ళో కలుసుకుంటారు, మాట్లాడుకుంటారు, ఇంకేమైనా పుట్టించేస్తారు ఏమంటే వాళ్ళ మీద ఏది అసలు వాళ్ళు లేచిపోయారు అన్నట్టుగా పుట్టిస్తారు. రాజ్బాబు నాగభూషణం కనీసం వాళ్ళు గతంలో ప్రేమికులు కాబట్టి కలిశారు కాబట్టి లేచిపోయారనో ఏదో పుట్టించారు. బేస్ ఏదో ఒకటి ఉండాలి కదా, ఇక్కడ ఏముంది బేస్? ఇప్పుడు ఈ పుట్టించే పుకారుల్లో అందుకే అంటోంది ఇది ఫేక్ కాదు, ఇది పిచ్చి ప్రచారం అంటోంది అదే అనమాట. ఇప్పుడు నారా లోకేష్ ఏంటి ఆయన 11 మంది 16 మంది ఎంపీలను తీసుకుని రాహుల్ గాంధీ ఏపీ వెళ్ళిపోతాడా? లేకపోతే లోకేష్ రాహుల్ హాట్ లైనా? ఆ మాట అన్నా ఎక్కడన్నా ముందు ఒక మాట అంటే ప్రచారం చేస్తే దాన్ని బట్టి చిలవల పలవలుగా ఇక్కడ తీసుకెళ్ళామని చెప్పచ్చు. అంటే ఒకటి ఏంటి, ఏదో రకంగా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి, డీవియేట్ చేయాలి, అంటే డైవర్షన్. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు డిడిడి అనమాట.
ఏది నిజంగా ఢీ కొట్టే దమ్ము లేదు. ఆ దమ్ము లేక ఈ విధంగా డైవర్షను, లేకపోతే ఈ విధంగా డీవియేషన్ అన్నమాట, డిస్టర్బెన్స్ క్రియేట్ చేయటం. ఏది అటు కేంద్ర ప్రభుత్వంలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయటం, ఇటు రాష్ట్ర ప్రభుత్వంలో అలజడి సృష్టించటం, ఎన్డీఏని ఏదో రకంగా గబ్బు పట్టించటం. అంటే ఒక రకంగా ఇవాళ ఏంటంటే వీళ్ళు ఎన్ని పుకార్లు పుట్టిస్తుంటే, ఎన్ని అలజడులు సృష్టిస్తే వాళ్ళ మధ్య ఐక్యత అంత పెరుగుతోంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లేకపోతే janasena, bjp కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఇవాళ అధికారంలో ఉన్నాయి. డబల్ ఇంజిన్ సర్కార్. అసలు డబల్ ఇంజిన్ సర్కార్ ఉంటే ఈ విధంగా రాష్ట్రాభివృద్ధి జరుగుద్దా? జనంలో చర్చ. 14 నెలల్లో 3 సార్లు ప్రధాని మోడీ ఆంధ్రప్రదేశ్కి వచ్చాడు. 3 లక్షల కోట్లతో ఇక్కడ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, భూమి పూజలు. ఒకసారి యోగాకు వచ్చాడు, అది తీసేసి 2 సార్లు విశాఖపట్నంలో 2 లక్షల కోట్ల పనులు. ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ ఏది 1.5 లక్ష కోట్లు అనమాట. లేకపోతే amaravati మొన్న 1,00,000 కోట్లతో అక్కడ పనులు. అంటే ఇప్పుడు కేంద్రం ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఏది అడిగితే అది ఇస్తోంది, వెసులుబాటు కల్పిస్తోంది. నిన్న లేటెస్ట్గా Modi cabinet just 1 week back ఏది సెమీ కండక్టర్స్ ప్లాంట్స్కి ఆమోదం చెప్పింది. Korea, Japan semi conductor plants ఇవాళ రాయలసీమలో పెడుతున్నాయి. కొప్పర్తి లేకపోతే అక్కడ తిరుపతి దగ్గర 15,000 కోట్ల పెట్టుబడులు. అరే ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ కంపెనీ 1.5 లక్ష కోట్ల పెట్టుబడులతో అక్కడ విశాఖపట్నంలో ఒక స్టీల్ ప్లాంట్. విశాఖ స్టీల్ ప్లాంట్కి 14,000 కోట్లు. అంటే రాష్ట్రం 3,000 కోట్లు 2,500 కోట్లు ఇచ్చింది, మిగతాదంతా కేంద్రం 11,500 కోట్లు అనమాట విశాఖ స్టీల్ ప్లాంట్. పోలవరానికి ఫస్ట్ బడ్జెట్లో 12,500 కోట్లు ఇచ్చారు. మరి రేపు రెండో బడ్జెట్లో ఎంత ఇస్తారో చూడాలి, వస్తుంది అది కూడా. అంటే ఇప్పుడు amaravati కి మరి అటు వరల్డ్ బ్యాంక్ నిధులు, ఇటు ఏడీబీ నిధులు కేంద్రమే గ్యారంటీ ఇచ్చి ఇవాళ అక్కడ పనులు, తొలి దశ పనులు amaravati లో 63,000 కోట్లతో జరుగుతున్నాయి. రాయలసీమ అసలు మరి డిఫెన్స్ ఏరోస్పేస్ హబ్గా మారుతోంది. రక్షణ పరిశోధన సంస్థలు అక్కడ నెలకొల్పుతున్నారు. అసలు ఏది అడిగితే అది జరుగుతోంది సీమ జిల్లాల్లో. అటు వ్యవసాయం హార్టికల్చర్ పరంగా, ఇటు ఇండస్ట్రియల్ పరంగా, కొప్పర్తి నోడు, ఓర్వకల్లు నోడు, నీకేంటి 3 industrial corridors, VCIC Visakha Chennai industrial corridor, CVIC Chennai Bengaluru industrial corridor, HBIC Hyderabad Bengaluru industrial corridor, ఒక గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే అంట, ఏది హైదరాబాద్ నుంచి amaravati కి. మరి అటు ఇంకా ఇవ్వమన్నారు రేవంత్ రెడ్డి వాళ్ళు డెవలప్ చేస్తున్నట్టున్నారు, ఏపీ సీఎం, తెలంగాణ సీఎం. అంటే అటు 6 లేన్ రోడ్డుగా మారుతుంది. విశాఖపట్నంలో మనం చూసాం టీసీఎస్ వచ్చింది, లేకపోతే కాగ్నిజెంట్ వచ్చింది. అటు ఉత్తరాంధ్ర, ఇటు రాయలసీమ, కోస్తా సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా ఇంతగా ఒక సంవత్సరంలో 3.5 లక్షల కోట్ల పెట్టుబడులు ప్రభుత్వ పరంగా ప్రైవేటు పరంగా జరుగుతుంటే లోకేష్ బాబు 16 మంది ఎంపీలు <laughs> అంటే ఏంటి, మోడీ లోకేష్ ఫ్యామిలీని పిలిచి విందు ఇచ్చాడన? ఇంతవరకు ప్రధాని మోడీ ఎవరితో కూడా అంత సమయం గడపలేదంట. 2.5 గంటలు అటు దేవాన్ష్, లోకేష్, బ్రహ్మణితో ఆయన డిన్నర్. ఏం చేస్తున్నాడు లోకేష్? 16 మంది ఎంపీలను తీసుకుని వెళ్ళిపోతాడా ఏంటి?
అవిశ్వాస తీర్మానం.
ఇదే పుట్టించే వాళ్ళకన్నా ఇట్లా పిచ్చిగా పుట్టించకూడదు. ప్రచారం చేయండి, దుష్ప్రచారం చేయండి. మనం వదంతులు పుకార్లు పుట్టిస్తారు, కానీ ఇదేంటి ఈ పిచ్చి ప్రచారం? దీనిపైన మళ్ళీ ఏదో నేషనల్ ఛానల్స్లో చర్చ అని వీళ్ళే ఫేక్ పోస్టులు పెట్టడం అబ్సర్డ్.
Thank you.